నమస్తే అండి, Manainti Thota స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు మీకు ఒక స్పెషల్ హార్వెస్ట్ చూపిస్తానండి. నేను ఎప్పుడు స్పెషల్ హార్వెస్ట్లో చూపిస్తున్నాను. ఇది ఇంకా మంచి స్పెషల్ హార్వెస్ట్ అనమాట. అదేంటో చూద్దాం రండి. నేను ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందువల్లంటే నేను స్పెషల్ హార్వెస్ట్ అన్నాను కదా, అదేంటంటే పసుపు అండి. ఈ పసుపు మొక్కలు నాటుకోవడం కానించి అవి ఎలాగ గ్రో చేశానో, ఎట్లా పెంచుకున్నానో, ఎలాగా దానికి పోషకాలు ఇచ్చుకున్నాను, ఎట్లా ఈల్డింగ్ వచ్చింది నాకు, ఈ వివరాలన్నీ చూపిస్తాండి. అదే అంతేకాకుండా నేను మే నెలలో నాటిన ఈ పసుపు దుంపలండి నాకు ఈ ఫిబ్రవరి నెలకి నాకు చాలా బాగా వచ్చినాయండి. ఈ సంవత్సరం పసుపు దుంపల్ని ఎక్కువ నాటేసుకున్నానండి. టెన్ లీటర్స్ బకెట్లో, తర్వాత థర్మోకోల్ బాక్సులో, ఫోర్ ఇంటూ టూ గ్రో బ్యాగ్స్లో, ఇట్లా చాలా రకాలుగా చాలా విధాలుగా నేను నాటేశాను. అది నాకు చాలా ఈల్డింగ్ వచ్చింది. చాలా మంచి, చాలా హ్యాపీగా ఉంది. అదేంటో మీకు చూపిస్తాను రండి.
చూసారా, ఈ పసుపు మొక్కలు ఈ బకెట్లో వేశాను. టెన్ లీటర్స్ బకెట్లో ఒక పన్నెండు బకెట్లో వేసానండి. ఈ ఆరు ఆరు పన్నెండు బకెట్లు. ఈ పన్నెండు బకెట్లు మొత్తం పూర్తిగా డ్రై అయిపోయింది. నేను ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేస్తాను. ఈ పన్నెండు బకెట్లు కాక ఇంకా చాలా ఉంది. ముందు ఈ పన్నెండు బకెట్లు చేస్తాను. ముందు ఈ ఆకుల్ని కట్ చేసేసుకోవాలండి. ఈ కట్ చేసేసుకుంటే మనకి ఈజీగా మనం బోర్లా పెట్టేయచ్చు మట్టిని. ఇదిగోండి, ఆకులన్నీ పూర్తిగా కట్ చేసేసాను. ఈ కట్ చేసినాక ఇప్పుడు నేను దీన్ని తిరగేస్తాను. తిరగేస్తే పసుపు హార్వెస్ట్ చేస్తాను. ఇప్పుడు
చూడండి, పసుపు చాలా మంచిగా ఊరింది, పెద్ద పెద్ద దుంపలుగా ఊరినాయండి. చూసారు కదా, నేను ఈ పన్నెండు బకెట్లో హార్వెస్ట్ చేసిన పసుపు అండి. ఇదిగో చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా ఊరిందండి, చాలా మంచిగా ఊరింది. ఈ పెద్ద పెద్ద ఇవన్నీ దీంట్లో వేసాను. ఇవన్నీ మన చెక్కు దాంతో చెక్కుతాను. ఇది మాత్రం ఇవన్నీ ఇది ఎంత సైజు, ఇవి కూడా పర్లేదు, కానీ నేను వేరేగా చేసి ఇట్లా కట్ చేసాను. పలచగాను పలచగా కట్ చేశాను. ఈ కట్ చేసి ఎండబెడితే తొందరగా ఎండిపోతాయి. ఇదేమో ఇది ఈ స్లైస్తో మనం బంగాళదుంపలు చెక్కుతాం కదా, అట్లా చెక్కేస్తాను. ఈ పెద్ద అయితే చేతికి అంతే కదని ఈ పెద్ద సెపరేట్ చేసా. ఈ విధంగా నేను చూసారా ఎంత బాగా వచ్చిందో, ఈల్డింగ్ చాలా బాగా వచ్చిందండి. దాదాపు సిక్స్ కేజెస్ ఉంటుందండి ఇవి మొత్తం. ఇది ఇది కలిపి మనకు దూరంగా తెలియట్లేదు. ఇవి పల్లె నిండా వచ్చినాయి. ఎత్తుగా పెట్టాను. ఇలా చేస్తే పల్లె నిండిపోయింది అన్నమాట. నేను ఎత్తుగా పెట్టాను. అలాగే ఇది కూడా చాలా ఎక్కువ వచ్చినాయి. ఇదిగోండి పళ్ళెం చూసారా, ఇది ఇలాగా ఈ ఒక ఆరు కేజీలు అంటే మనకి ఎండితే మనకి నాలుగు కేజీలు అవుతాయండి ఇవి. ఇది పన్నెండు బకెట్ల హార్వెస్ట్.
చూసారా ఈ పసుపు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎంతెంత పొడుగున్నాయో చూడండి. నా అరచేయి ఎంత పొడుగున్నాయి, అంత బాగా వచ్చింది హార్వెస్ట్. ఊరడం కూడా ఒక్కొక్క దుంప నా వేలు కంటే లావు ఉన్నదండి. అంటే వేలున్నర ఉంది దాదాపు. రెండు వేలు పెడుతుంటే అటు ఇటు కొద్ది కనబడుతుంది, అంటే వేలున్నర ఉన్నట్టు. ఈ పసుపు చేసి నా ఏలు కూడా అయిపోయింది. ఇది ఇంత బాగా వచ్చిందండి పసుపు. చూసారా, ప్రతి దుంప ప్రతి పసుపు దుంప కూడా చాలా లావుగా పెద్దగా ఉన్నాయి. మూడు దుంపలు ఇలా పట్టుకుంటే నా అరచెయ్య నిండిపోయి నిండిపోతుంది. ఇదిగోండి, నేను పసుపు బకెట్లో హార్వెస్ట్ చేశాను కదా, ఇది ఇప్పుడు నేను కట్ చేసి ఎండబెట్టాను. ఇది నిన్న పొద్దున హార్వెస్ట్ చేశాను, నైట్ కట్ చేసుకున్నాను పీసెస్లా, చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్నాను. ఇవి చిన్నవి అనమాట. అని పీసులా ఇలా పలచగా కట్ చేసుకుంటే తొందరగా ఆరిపోతాయి కదా, ఒక నాలుగు రోజులు ఆరిపోతాయండి మొత్తానికి. ఇవేమో బంగాళదుంప చెక్కేది ఉంటుంది కదా స్లైస్, అట్లాగా కట్ చేసా. ఇదిగో రాత్రి కట్ చేసి ఇప్పుడు ఆరబెడితే కాస్త ఇట్లా అయినాయి. ఇప్పుడు నేను ఇవి ఇప్పుడు కట్ చేసి తెచ్చాను. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు ఇలాగ ఆరబెట్టేస్తాను. ఇలా పలచగా ఆరబెట్టేసుకున్నాను అనుకోండి, నాలుగు రోజులు ఒడియాలు ఆరబెట్టుకున్నట్టే ఆరబెట్టుకుంటే చాలు. చూసారా నా చెయ్యి ఎంత పసుపుగా అయిపోయిందో. నిన్నటి నుంచి పసుపులో మునిగి తేలుతున్నా, ఇల్లంతా పసుపు వాసనే. ఈ సంవత్సరం కాస్త పంట పసుపు పంట ఎక్కువ వచ్చింది కదా మనకి, దాంతో నేను పసుపు ఎక్కువ అయిపోయింది. ఇంకా హార్వెస్ట్ చేయాల్సింది చాలా ఉంది, అది కూడా చేస్తాను, చేసి చూపిస్తాను మీకు. ఇది ఓన్లీ బకెట్లో వచ్చిన పసుపు అనమాట. బకెట్లో ఆరు కేజీలు పసుపు వచ్చిందండి తూకం వేస్తే. ఇది డ్రై అవుతే ఫోర్ కేజీస్కి వస్తుంది మనకి, కేజీ పసుపు వస్తుంది. నాలుగు కేజీలకి కేజీ పసుపు వస్తుంది. ఇది చూడండి, ఇది ఇది టైర్లో లాస్ట్ ఇయర్ది ఒకటి దుంప మిగిలిపోయిందండి. నేను దాంట్లో మింట్ ఉందని తీయలేదు, తీయపోతే అది మొక్క పెరిగి చక్కగా పడి లేసింది. నేను వేయలేని దుంప అనమాట. ఇది హార్వెస్ట్ చేస్తే నాకు మూడు కేజీలకు వచ్చిందండి. ఇది ఇప్పుడు ఆరిపోయింది. ఇది మా ఆరిపోయింది ఇప్పుడు కేజీన్నర వస్తుంది, అంటే పసుపు పావు కిలో వస్తుంది. ఇది పూర్తిగా డ్రై అయింది, ఇంకా కాస్త డ్రై అవ్వాలని చెప్పి ఉంచాను. ఇది ఒక నాలుగు రోజుల క్రితం చేసింది. ఇది నాకు ఫ్రీగా వచ్చినట్టు అనమాట. ఇది నేను వేయకుండానే వచ్చింది. ఇది ఇదంతా బకెట్లోది.
ఈ థర్మోకోల్ డబ్బాలో పసుపు వేసాను. ఇదిగోండి, ఇంతవరకు నిండా వేస్తే ఇంతవరకు వచ్చింది గీత, తగ్గి అది దిగుతుంది కదా, అలాగొచ్చింది. ఆ తర్వాత ఇది ఫ్రూట్స్ బకెట్ అనమాట, ఈ స్క్రాప్లో తీసుకున్నది. ఇది దీంట్లో కూడా వేసాను. ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు తిరగేస్తున్నాను. చూసారా ఎలా కనిపిస్తున్నాయో థర్మోకోల్ డబ్బాలో. ఇగో పక్క నుంచి పసుపు, ఇదంతా పసుపు. ఇదిగోండి థర్మోకోల్ డబ్బాలో అడుక్కు వచ్చేసినాయి అన్నమాట.
చూడండి, ఈ టబ్బుల్లోది, థర్మోకోల్ డబ్బాల్లోది ఇవన్నిటి కూడా చాలా మంచిగా ఊరింది, చాలా లావుగా కనిపిస్తున్నాయి కదా. ఇది హార్వెస్ట్ చేసి దీన్ని కూడా చూపిస్తాను నేను.
ఇది కూడా పళ్ళబుట్టలో వేసిందేనండి. అయితే నేను ఇది మదర్ బల్బ్స్ పెట్టానండి. దీంట్లో దీంట్లో ఈ రెండిట్లో మదర్ బల్బ్స్ పెట్టాను. ఇది ఎలా వస్తుందో చూడాలి, ఇప్పుడు తవ్వి చూస్తా. ఇప్పుడు మొత్తం అంతా తీసి ఇదిగోండి, ఇది మదర్ బల్బ్ చేసిన ఈల్డింగ్. ఇది ఒక ట్రేలో ఒక థర్మోకోల్ డబ్బాలో వేసాను. నాకు రెండు కేజీల దాకా వచ్చింది. మదర్ బల్బ్తో వేస్తే ఎలా ఉంటుందో అనుకున్నాను, బాగానే వచ్చిందండి. పసుపు దుంపలు కాదు, మదర్ బల్బ్స్.
ఇదిగోండి, నేను ఈరోజు హార్వెస్ట్ చేశాను. ఈ మదర్ బల్బులు ప్లస్ కొన్ని పసుపు దుంపలు వేసి నేను ట్రేలో వేసాను కదా, ప పళ్ళ ట్రేల్లో, తర్వాత థర్మోకోల్ బాక్సుల్లో వేసాను. వేస్తే నాకు ఈల్డింగ్ ఇంత వచ్చిందండి, బకెట్ నిండా అండి. చూసారా, ఇది బకెట్, ఈ పెద్ద బకెట్ అండి. పెద్ద బకెట్ నిండా మనకి ఈల్డింగ్ వచ్చింది. నిన్న బకెట్లో టెన్ లీటర్స్ బకెట్లు వేసిన పసుపు అది నాకు ఆరు కేజీల దాకా వచ్చిందండి నిన్న. అంతా ఒకసారి చేయలేక ఇదేమో నిన్నేమో వచ్చేసాను, ఈ రోజు ఇచ్చేసాను. ఇది చూసారా ఎంత బాగుందో ఈ పసుపు కూడా నిన్నట్లాగే చాలా బాగా వచ్చింది ఈల్డింగ్. ఇంకా ఉంది హార్వెస్ట్ చేయాల్సింది, చేస్తాను. ఇది ఇది కట్ చేసేసి ఎండలో వేసిన తర్వాత మళ్ళీ నేను అది హార్వెస్ట్ చేస్తాను. పావు వంతు వేసాను. ఇదండి ఈరోజు ఈల్డింగ్. నిన్న ఒక ఆరు కేజీలు, మొన్న ఒక రెండు కేజీలు. ఇది మరి ఎంత ఉందో కొలుస్తాను. ఇది మదర్ బల్బ్స్ తోటి, తర్వాత థర్మోకోల్ బాక్స్లో కొన్ని కొన్ని దుంపలు వేసాను. నేను బహుశా ఆరు కేజీలు ఉంటుంది అనుకుంటున్నానండి. మొన్న నిన్న కూడా చాలా పెద్దగా ఊరింది. ఇది కూడా చూడండి ఎంతంత లావుగా అయినాయో, చాలా పెద్దవి అవుతున్నాయి. ఇదండి ఈ ఈ ఆరు కేజీలు ఈరోజు హార్వెస్ట్ ఇది చేశాను. ఇది కట్ చేసి రేపు ఎండలో వేసిన తర్వాత మళ్ళీ నేను four into two grow bags వేసాను. అవి ఈల్డింగ్ ఎలా వచ్చిందో అది కూడా చూపిస్తాను మీకు.
ఇదిగోండి, ఇది ఫోర్ ఇంటూ టూ గ్రో బ్యాగ్స్లో నేను పసుపు వేసాను. ఇదిగోండి, ఇలా కట్ చేసేసుకున్నా. పన్నెండు దుంపలు వేసానండి దీంట్లో. ఇట్లాగా ఈ పన్నెండు దుంపలు వేసాను. ఇవి ఎలా వస్తాయో చూడాలి ఇప్పుడు. ఇదొకటి వేసాను, తర్వాత ఇంకొకటి కూడా వేసానండి. ఇది కూడా ఫోర్ ఇంటూ టూ ఏ. అయితే ఇది వంపాను ఇప్పుడు. ఇది పసుపు చూడండి ఎలా కనిపిస్తుందో, చివరి చూడండి, ఆ చివరి భలే కనిపిస్తుంది. అంటే ఇప్పుడు చేస్తే ఎంత హార్వెస్ట్ వస్తుందో తెలుస్తుంది. ఈ రెండు గ్రో బ్యాగ్స్లో చేస్తాను. మొన్న బకెట్లో దీన్ని మదర్ బల్బ్ వేసింది చూపించాను కదా, ఇప్పుడు ఇది చూపిస్తా. అది ఇది ఎంత వస్తుందో చూపిస్తా మొత్తం టోటల్. అది ఒక్కొక్కటి అలా హార్వెస్ట్ చేస్తూ ఎండబెట్టేశాను, మళ్ళీ పచ్చిగా ఉన్నప్పుడే కట్ చేయాలి కదా అని. ఇప్పుడు ఈ రెండు చేస్తాను ఈరోజు.
ఇదిగోండి, ఇది ఆరబెడుతున్నాను కదా పసుపు. ఇది బకెట్లో వచ్చిన పసుపు ఆర కట్ చేసి ఆరబెట్టాను. చాలా వరకు ఆరిపోయింది. ఈ చెమ్మకి ఇదే అవుతుందని చూస్తే ఇంకొక రెండు మూడు రోజులు ఆరితే సరిపోద్దండి ఇది. అప్పుడు బకెట్లో తీసింది కదా ఆరు కేజీలు, ఇది ఆరితే ఒక ఫోర్ కేజీస్ అవుతుంది, అంతకంటే ఎక్కువ అవ్వదు. మిగతాయి కూడా మళ్ళీ ఇది ఆరిపోయినాక మొత్తం అంతా తూకం వేసి మీకు చూపిస్తాను. అసలు ఈ సంవత్సరం నేను ఎక్కువ వేసినందుకు ఎన్ని కేజీలు పసుపు వచ్చిందా చూపిస్తాను మీకు. ఇది మదర్ బల్బ్స్తో తీసిందా పసుపు. ఇది ఇది ఇగో ఈ ఇక్కడ కూడా ఈ ఈ క్లాత్లో కూడా పెట్టించాను, చాలా వచ్చింది ఆ రోజు. ఇది కూడా ఆరు కేజీలు ఉంటుంది అన్నాను, ఆరు కేజీల కంటే ఎక్కువ ఉందండి తూకం వేస్తే. ఇది కూడా అక్కడ మంచం మీద చూపించాను. తర్వాత ఇక్కడ కూడా ఈ రెండు మొత్తం ఒక పద్నాలుగు కేజీలు మొత్తం రెడీ అయింది ప్రస్తుతానికి.
చూసారా, నేను మిద్దె తోటలో పెంచిన పసుపు అండి. ఇదంతా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నా కోరిక, నేను ఇది పసుపు ఇంట్లోనే నేను స్వయంగా మిక్సీలో పట్టి అందరికీ పంచాలని కోరికండి. ఆ కోరికతో నేను చాలా పండించాను. ఇదిగోండి, ఇది మొత్తం నేను ఫో ఫోర్ ఇంటూ టూ గ్రో బ్యాగ్స్లో మా వేసింది రెండు ఎట్లు వేసాను. తర్వాత పన్నెండు బకెట్లు నేను టెన్ టెన్ లీటర్స్ బకెట్లో పన్నెండు బకెట్లు వేసా. తర్వాత మదర్ బల్బ్స్తో చేసిన మదర్ బల్బ్స్తో పెట్టిన ట్రేలలో కూడా వేసాను. అది కూడా ఇదంతా వేసి నేను హార్వెస్ట్ చేసి ఏ ఏ పా పార్ట్లు పార్ట్లుగా నేను ఆరబెట్టుకున్న. ఒక్కసారి ఇదంతా చేయలేను కాబట్టి నేను ఏ పార్ట్గా ఆ పార్ట్ బకెట్లోది, గ్రో బ్యాగ్స్లోది, మదర్ బల్బ్స్ ఇలాగా అన్నీ డివైడ్ చేసుకొని ఆరబెట్టుకొని ఇదంతా అదంతా చేస్తే నాకు పసుపు మొత్తం దుంపలన్నీ ఇరవై రెండు కేజీలకు వచ్చినాయండి.
అన్నీ తూకం వేశాను. అన్నీ తూకం వేస్తే నాకు ట్వంటీ టూ కేజీస్ వచ్చింది. తర్వాత దీన్ని ఇప్పుడు అన్నీ ఆరబెట్టాను కదా, ఆరబెడితే డ్రై అయింది. ఇదిగోండి ఇలా చక్కగా డ్రై అయిపోయింది. ఇలాగా ఇలా అంటే పొడి అయిపోతుంది. దీన్ని ఇప్పుడు నేను మిక్సీ పడతాను. అయితే ఇది నేను ట్వంటీ టూ కేజీస్ వచ్చింది కదా, ఇది ఆరబెడితే ఎంత ఉందో కూడా అది కూడా నాకు వేయింగ్ మిషన్ ఉంది. ఈ మిషన్తో నేను తూకం వేసుకొని ఇలా మిక్సీ పడతాను. అన్నీ రెడీ చేసుకున్నా. ఇదిగోండి ఇప్పుడు ఈ కవర్లో నేను మొత్తం ఈ ఎండబెట్టిందంతా దీంట్లో వేసి తూకం దూసి ఎంతెంత వచ్చిందో నేను కొలుసుకొని అప్పుడు పసుపు మిక్సీ పడతానండి.
చూస్తున్నారు కదా, పసుపు రాసండి, రాసి పోస్తున్నాను. చక్కగా నాకు మూడు పల్లె పెద్ద పెద్ద పల్లెలతో రెడీ అయింది. ఇదంతా తూకం వేసుకొని ఇలా రాసి పోస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. మా ఇంట్లో పసుపు రాసి <laughs> ఉన్నట్టుంది. ఇదంతా నేను పండించిన నేను పండించిన పసుపు అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అంతేకాకుండా నేను కొంతమంది ముత్తైదులు కూడా పంచిపెట్టాలని నేను అనుకున్నాను. ఆ విధంగా నేను పంచిపెట్టాలని నిర్ణయించుకొని పంచిపెడతాను. చూసారా, చక్కగా మా అమ్మాయి స్లో మోషన్లో తీసిందండి, చాలా బాగా వచ్చింది కదా. ఈ విధంగా పసుపు రాసి వేస్తున్నాను. ఇలాగ ఆరబెట్టింది నాకు తూకం వేస్తే ఐదున్నర కేజీలు వచ్చిందండి. అంటే ఆరబెట్టింది ఎంత ఉంటే పసుపు కూడా అంతే వస్తుంది. మరి పచ్చిది లెక్కేసుకోకూడదు, ఆరిన తర్వాత ఉన్నదే లెక్క వేయాలి. ఈ విధంగా నాకు ఐదున్నర కేజీల ఆరబెట్టింది వచ్చింది. చూసారా పసుపు రాసి ఎంత బాగుందో. ఈ విధంగా మా మనవడు కూడా పసుపు నేను చేస్తాను ప్రధానికి ముందు ఉంటాడు కదా, ఆయన కూడా ఇట్లాగా పసుపుని ఇట్లాగా కలిపి చేస్తున్నాడు. నాకు మిక్సీలో వేసేటప్పుడు సాయం చేస్తున్నాడు. ఇట్లాగా నేను పసుపుని రెడీ చేస్తున్నాను. ఇదిగోండి మా అమ్మాయి జల్లిస్తుంది. ఇలా మిక్సీలో పట్టి పట్టిస్తుంటే మా అమ్మాయి జల్లిస్తుంది. అయితే జల్లించేటప్పుడు చక్కగా స్పీడ్గా పడాలనే ఉద్దేశంతో రూపాయి కాయిన్స్ ఉంటాయి కదా, two rupees coins, one rupee coins ఇట్లా ఉంటాయి కదా, ఆ కాయిన్స్ వేస్తే అండి తొందరగా మనకి జల్లెడ అవుతుంది. ఇది ఒక టెక్నిక్ అనమాట. అందువల్ల ఈ టిప్ కూడా నేను ఫాలో అయ్యి తొందరగా, మరి అన్ని కేజీలు అంటే నేను చాలా టైం తీసుకుంటుంది కదా జల్లించడానికి, అందువల్ల నేను ఈ విధంగా రూపాయి కాయిన్స్ వేసి ఈ విధంగా జల్లిస్తున్నాను. పసుపు ఇలా జల్లిస్తుంటే పౌడర్ పడుతుంది కదండి, చక్కగా పళ్ళెల్లో పసుపు రంగు వచ్చి చాలా అందంగా అనిపిస్తుంది. ఇలా జల్లించేటప్పుడు కూడా స్లో మోషన్లో తీస్తే చాలా బాగా ఉంటుందని మా అమ్మాయి తీస్తుంది. ఈ విధంగా చాలా బాగా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి పసుపుని ఇట్లా జల్లిస్తుంటే. చూసారా చక్కగా పొడి పొడి ఎలా రాలుతుందో. ఇది ఎంతో ఆరోగ్యకరమైన పసుపు అండి. మన ఇంట్లో స్వయంగా పండించుకున్న పసుపు, ఉడకబెట్టింది కాదు, పచ్చి పసుపు కదా. చాలా పోషకాలన్నీ దీంట్లోనే ఉంటాయి. ఉడకబెడితే చాలా వరకు మనకి లెస్ అయిపోతాయనే ఉద్దేశంతో ఇలా ఉడకబెట్టకుండా నేను ఇలా పచ్చి పసుపు చేశాను. లాస్ట్ ఇయర్ చేశాను, ఇప్పటి వరకు చాలా బాగుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఇట్లాగే చేస్తున్నాను.
ఇట్లాగా చక్కగా జల్లించేసి, వస్త్రకాయం పడితే చాలా టైం పడుతుందండి అని ఇంక జల్లించాను. పిండి జల్లెడు కదా, మెత్తని పిండి జల్లెడు పడితే చాలా బాగుంది. లాస్ట్ ఇయర్ ఇలాగే ఉంది. లాస్ట్ ఇయర్ది ఇప్పటి వరకు నేను వాడుతున్నానండి, చాలా బాగుంది. అసలు చెక్కు చెదరలేదు, అదే స్మెల్ అదే కలరు, అంత బాగుంది. అందువల్ల ఈ సంవత్సరం కూడా నేను అదే పద్ధతి పాటిస్తున్నాను.
ఇదిగోండి మా అమ్మాయి మా మనవడు ఇద్దరు కలిసి చేస్తున్నారు చూసారా. ఈ పసుపుతో ఎలా ఆడుతున్నాడో, వద్దున్నా వినట్లేదండి. ఇదిగోండి పసుపు మిక్సీ పట్టి జల్లించాను. ఇప్పుడు ఇది ఆరబెడుతున్నాను. మన ప్యాకింగ్ చేయాలనే ఉద్దేశంతో ఆరాలి కదా, అందుకే ఇట్లా ఆరబెడుతున్నాను. ఏ పళ్ళెం ఆ పళ్ళెం అలా ఆరబెడితే తొందరగా ప్యాకింగ్ చేసుకోవచ్చు.
ఇలాగా పలచగా ఆరబెడితే చక్కగా తొందరగా ఆరిపోద్ది. మనం ప్యాకింగ్ చేసేటప్పుడు మళ్ళీ గమ్ములాగా జిగురులాగా వచ్చేస్తుంది తడి మీద పెడితే, అందుకే పొడిగా చక్కగా ఆరనివ్వాలి. చూసారా, పక్క నుంచి నేను మిక్సీ పడుతుంటే దాంట్లో వేసి ఇస్తాడట నాకు, దాని నిండా వేసి ఇస్తాను అని అంటున్నాడు. సరేలే ఏమన్నాను. ఇదిగోండి పసుపు ఇలాగా ఆరబెట్టాను. వేడిగా ఉంటుంది కదా, ప్యాకింగ్ చేయాలంటే చల్లబడాలని చెప్పి ఇట్లా ఆరబెట్టాను. ఇదిగోండి మా అమ్మాయి జల్లిస్తుంది, ఇట్లా మిక్సీ పెట్టాను. ఇదిగోండి మొత్తం పసుపు అంతా నేను మిక్సీ పెట్టేసి ఆరిపెట్టేసాను కదా, పేపర్ల మీద వేసి చక్కగా ఆరిపోయిందండి. ఒక రెండు గంటలు అలా ఉంచేసానండి. అలా రెండు గంటలు ఉంచేసినాక ఆరబెట్టినాక మొత్తం పసుపు నేను ఇలాగా పళ్ళెల్లోకి ఎత్తిపెట్టి సిద్ధంగా ఉంచాను. చూసారా, పళ్ళెలు రెండు పళ్ళెలు నిండగా వచ్చింది. చక్కని పసుపు అండి, చాయ్ పసుపు. ఇలాగ మనం ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఇంట్లో మిద్దె తోటలో పెంచుకొని ఇట్లాగా ఇంట్లో వాడుకుంటే, ఇలాగ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పసుపుని మనం ఇంట్లో పండించుకుంటే చాలా సంతోషం ఉంటుందండి. నాకు ఈ సంవత్సరం పండించిన పసుపు నాకు సంతోషం చెప్పనలమే కాలేదు, అంత సంతోషం వేస్తుంది. చూసారు కదా, చాలా బాగుంది కదండి. చూసారు కదా, ఈ పసుపు మొత్తం రెండు పళ్ళల్లో వచ్చింది. ఇది నేను తూకం వేసానండి. తూకం వేస్తే నాకు ఐదున్నర కేజీల పసుపు వచ్చిందండి. ఆరబెట్టింది కూడా నాకు దాదాపు ఐదున్నర మీద కొద్దిగా ఎక్కువ వచ్చింది. పసుపు మాత్రం నాకు ఐదున్నర కేజీల పసుపు వచ్చింది, తూకం వేసాను. ఇప్పుడు ఇది చక్కగా నేను అందరికీ పంచిపెట్టుకొని మిగతాది నేను వాడుకుంటానండి. ముత్తైదువులకు పంచడానికని నేను ప్యాకెట్లో పసుపు సిద్ధం చేస్తున్నానండి. ఇదిగోండి ఇలా ప్యాకెట్లో నేను ఫిఫ్టీ గ్రామ్స్ చొప్పున ఇట్లాగా ఒక యాభై ప్యాకెట్లు రెడీ చేశాను. ఇలా మొత్తం అంతా రెడీ చేశాను ఇట్లాగా ఇలాగా యాభై ప్యాకెట్లు. తర్వాత ఇవేమో బాగా దగ్గర వాళ్ళకి కాస్త ఎక్కువ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇట్లా చేశాను. ఇంకా ఇవి పేస్ట్ బల్లె పళ్ళ నిండా ఉన్నదల్లా నేను ఇలాగ ఇస్తున్నాను. ఇలా కవర్స్లో నింపుతాను అనమాట. ఇట్లా కవర్లో ఇలాగా టూ స్పూన్స్ ఇట్లా వేస్తున్నానండి.
ఇట్లా టూ టూ స్పూన్స్ వేసి ఇట్లాగా ఒక యాభై, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు యాభై ప్యాకెట్లు రెడీ చేశాను. ఇట్లాగా యాభై మందికి ఇవ్వాలని అనుకున్నాను. ఆ విధంగా నేను ఇప్పుడు యాభై ప్యాకెట్లు రెడీ చేసి అందరికి ఇస్తాను. ఇప్పుడు రాజమండ్రి పెళ్ళికి వెళ్తున్నానండి. పెళ్ళికి వెళ్తే మా చుట్టాలందరికీ ఇవ్వాలని అనుకుంటున్నా, అందరికి ఇస్తాను. ఇదిగోండి, నేను పండించిన మిద్దె తోటలో పండించిన పసుపు అండి. ఇట్లాగా ప్యాకెట్లు చేశాను కదా, ఇట్లా ప్యాకెట్లు చేసి అందరికీ ముత్తైదులందరికీ ఇవ్వాలనుకుంటున్నాను. ఇది పసుపు, కుంకుమ మామూలు ఇంట్లోదే. ఈ గాజులు గాజులు తర్వాత మా మిద్దె తోటలో వచ్చిన చామంతి పూలు, ఇవన్నీ చామంతి పూలు. ఇలాగా ఒక పువ్వు, ఒక డజన్ గాజులు, పసుపు ఇట్లాగా ఇవ్వాలనుకుంటున్నాను.
ఈ విధంగా పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు ఇట్లాగా యాభై మంది ముత్తైదులకు ఇవ్వాలనుకున్నానండి. రాజమండ్రి పెళ్ళికి వెళ్ళినప్పుడు అందరికీ ఇచ్చానండి, మా చుట్టాలందరికీ. అట్లాగే మా కాలనీలో ఉన్న ముత్తైదులందరికీ పంచిపెట్టాను.
పసుపు పండించడం చాలా తేలికండి. మే నెలలో పసుపు దుంప నాటుకుంటే మొలకొచ్చిన తర్వాత నాలుగు నెలల వరకు వాటరింగ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఐదో నెలల నుంచి ఎరువులు ఇవ్వాలండి. మన మేకల ఎరువు కానీ పశువుల ఎరువు కానీ ఇది ఏదో ఒకటి. ఆ ఎరువుతో పాటు bio fertilizers, seaweed granules, Epsom salt ఇలాగా ఇచ్చుకుంటే చాలా మంచిగా ఈల్డింగ్ వస్తుందండి. హార్వెస్ట్ చేసినప్పుడు మొత్తం ఇరవై రెండు కేజీల పసుపు కొమ్ములు వచ్చినాయండి.
ఈ ఇరవై రెండు కేజీల పసుపుని ఆరబెట్టుకుని విడతలుగా ఆరబెట్టుకున్నాను. ఒక్కసారి చేయలేం కాబట్టి ఇట్లా ఆరబెట్టుకున్నా నాకు ఐదున్నర కేజీల పసుపు వచ్చిందండి. పసుపు నేను తూకం కూడా వేసుకున్నా. అసలు ఎంత వస్తుంది, ఎక్కువ పండిస్తున్నానుగా ఎలా వస్తుందని చెప్పి చాలా ఎక్సైట్మెంట్తో నేను చూస్తే నాకు ఐదున్నర కేజీల పసుపు వచ్చిందండి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. చూసారు కదా నేను పసుపు హార్వెస్ట్ ఎంత మంచిగా వచ్చింది నాకు పసుపు అంతాను. అంతేకాక నేను ఈ పసుపుని పండించుకునే ఒక అంటే ఏం పెట్టుకున్నానంటే ఒక కోరికతో నేను ఈ పసుపు పండించానండి. మా అమ్మగారి పేరున ముత్తైదులకు పంచిపెట్టాలనే కోరికతో నేను ఈ పసుపుని పండించుకున్నాను. అది నా కోరిక సఫలీకృతం అయిందండి. నా కోరిక ప్రకారం చాలా పసుపు వచ్చిందండి. ఈ పసుపుని నేను నా చుట్టాలకి వాళ్ళకి కూడా చాలామందికి నేను పంచిపెట్టడం జరిగింది. అల్లే అలాగే మా నేను ప్రస్తుతం ఉంటున్న కాలనీలో ఉన్న ముత్తైదులందరికీ కూడా చాలామందికి ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందరూ చూసుకుని చాలా మంచి స్మెల్ వస్తుంది, చాలా మంచి కలర్ ఉంది అన్నారు. నేను చెప్పాను, స్వయంగా పండించుకున్న పసుపు ఇది, ఆర్గానిక్గా పండించుకున్న పసుపు. ఇది పండించుకోవడం కూడా చాలా ఈజీ, మీరు కూడా పండించుకోవచ్చు. మీకు తెలియదు కాబట్టి నేను ఏమైనా కావాలంటే సలహా ఇస్తానని, ఎలా పండించుకోవాలో, ఎట్లా మొక్క మొక్క నాటేసుకోవాలో ఏంటో చెప్తానని చాలామందికి నేను సలహా అదే నా సలహా నేను ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఓకే అన్నారు. చాలామంది పసుపు కూడా కావాలని అడిగారండి. అదేవిధంగా నెక్స్ట్ ఇయర్ కూడా నేను ఎక్కువ వేసి పసుపుని ఎక్కువ నేను పండించాలనుకుంటున్నాను. ఇదే విధంగా నేను ఈ సంవత్సరం నేను పసుపు పండించి అందరికి పంచడం నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఆ విధంగా నేను స్వయంగా పండించడమే కాక స్వయంగా ప్యాకెట్లు చేసి అందరికీ ఇస్తున్నాను. అట్లాగే పసుపుతో పాటు గాజులు, ముత్తైదులు కదండి, ఆ పసుపుతో పాటు ముత్తైదులకి పాటు గాజులు, పువ్వులు ఇట్లాగా నేను ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. నా కోరిక ప్రకారం అమ్మగారి పేరున అందరికీ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది కదండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో మొదటిసారి చూస్తున్నట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన లైక్ వలన నా వీడియో చాలా మందికి వెళ్తుంది. ఇవి నేను పసుపు ఎలాగా పండించాలి, ఎలాగా హార్వెస్ట్ చేయాలని చాలా మందికి చాలా డౌట్లు ఉన్నాయి. నా వీడియో అందరికీ యూజ్ఫుల్ అవుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.